హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అయితే ఇప్పుడు మనము ఏం చూడబోతున్నాం ఈరోజు మన కలెక్షన్లో? ఎందుకు అడుగుతున్నానంటే చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి, ఎవరు మిస్ అవ్వకండి. సింగిల్ డ్రెస్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న కొత్త స్టాక్ ఇస్తున్నాము. అండ్ కొత్త కొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ మీరే వీడియో చూసి చెప్తారు. అండ్ కొత్త బేలు, కొత్త స్టాకు, కొత్త డిజైన్స్ విత్ మనకి వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ ప్రైస్ తగ్గించాము. అలానే మీకు వచ్చేసరికి సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అండ్ ఆషాఢం ఆఫర్స్ అనమాట. అండ్ క్లియరెన్స్ సేల్ అయితే కాదండి, ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఆల్ ఓవర్ ఉంటుంది. మనకి M size, L size, X L అంటే medium, large, X L three sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఆల్మోస్ట్ నేను డిజైన్స్, వాటికి సంబంధించిన పిక్స్ అవన్నీ కూడా నేనైతే షేర్ చేశాను అనమాట. అండ్ సంతోష్ రెడీమేడ్స్ నుంచి ఎన్ని videos, number of number of videos అయితే వాచ్ చేశాము. యాక్చువల్లీ వీరి దగ్గర నుంచి కూడా లైవ్ అడుగుతున్నారు. సో అది క్లియరెన్స్ సేల్ ఇవ్వాలా అండ్ ఏదైనా ఆఫర్స్ ఇవ్వాలా, లేదంటే కొత్త స్టాక్లో కొత్త డిజైన్స్ చూపించాలా అనేది మేము కూడా ఒక స్మాల్ డిస్కషన్లో అయితే ఉన్నామండి. వీలైనంత వరకు రివీల్ చేసి ఒక వీలైనంత వరకు త్వరలో ఒక ఒక లైవ్ కూడా అయితే కండక్ట్ చేద్దాం వీళ్ళ దగ్గర నుంచి. సో నెక్స్ట్ కలెక్షన్లోకి వచ్చేసాం. మంచి పింక్ కలర్ బార్డర్ డిజైన్ చూడండి, ఎక్స్పెషల్ ఎంత బాగుందో డ్రెస్ అంతా కూడా అనమాట. మంచి light pink, all over sequence and thread work అనమాట. విత్ మనకి వచ్చేసరికి లోపల లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. లైనింగ్ కూడా చూపించా, గమనించండి. బాటమ్ అండ్ బాటమ్ సెల్ఫ్ వచ్చింది. అండ్ దుపట్టా మాత్రం పక్కా కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ మనకి డోరియా లైన్స్ వస్తాయి. వీటికి సంబంధించిన పిక్స్ మన గ్రూప్లో ఉంటాయి. మీరు మన గ్రూప్లో ఎవరైనా లేకపోతే ఒకవేళ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. పిస్తా గ్రీను, అలానే లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి సీ గ్రీన్, రెండు వేరు వేరండి. ఇంకోటి ఏంటంటే అన్నిటికీ మనకి బాటమ్ సెల్ఫ్ వచ్చి దుపట్టా రెడ్డే వస్తుంది. అండ్ నెక్స్ట్ సెకండ్ డిజైన్ అనమాట. మంచి అంటే యాష్ కాజు ఈ రెండు కలర్స్కి మిక్సప్లో ఉంటుంది కదా, అలాంటి కలర్ అనమాట. బాగుంది. కింద కట్ బార్డర్ వచ్చింది. బార్డర్ మీద అంతా ఫాయిల్ అండ్ థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ మనకి థ్రెడ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ వర్క్ లాగా యూజ్ చేశారు. అండ్ ఫ్రంట్ యోక్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చింది, మిడిల్ బార్డర్ మూడు వచ్చినాయి. బాటమ్ సెల్ఫ్ వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే బాటమ్ బార్డర్ కూడా మనకి వర్క్ వచ్చింది. దుపట్టా సెల్ఫ్ వచ్చి వన్ ఏమో జెరీ లైన్ వచ్చింది, వన్ ఏమో సెల్ఫ్ లైన్ వచ్చింది అనమాట. కలర్ చాలా బాగుంది. ఇందులో ఇంకా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్నిటికీ ఇంకా దుపట్టా మీరు డౌట్ పడకండి. ఇప్పుడు కింద మనం చూపించిన రిమైనింగ్ త్రీ కలర్స్ కూడా మనకి బాటమ్ అండ్ దుపట్టా సెల్ఫ్ కలర్లోనే వస్తుంది. పింక్ అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్లో డార్క్ షేడ్, అలానే లెమన్ ఎల్లో, అండ్ మనం చూసిన కలర్ వచ్చేసరికి మీకు కాజు అండ్ యాష్కి మధ్యలో ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు థర్డ్ డిజైన్ చూస్తున్నాం. డిజైన్ డిజైన్కి మీకు వేరియేషన్ చెప్తున్నా, గమనించండి. ఇవన్నీ కూడా మీకు మెటీరియల్ వచ్చేసరికి పట్టు మజ్లిన్ లాగా, పట్టు చందేరి లాగా అలా ఉంటుందన్నమాట. బార్డర్లో వర్క్ అయితే గమనించండి. సీక్వెన్స్ వర్క్ రెండు లైన్స్ వచ్చి అంతా కూడా థ్రెడ్ వర్క్ బార్డర్ లాగా వచ్చిందనమాట. అక్కడక్కడ కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. లోపల అన్నిటికీ లైనింగ్ ఉంటుందండి. మనకి వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. విత్ మనకి బాటమ్ మీద మనకి డ్రెస్కి ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఈ డిజైన్ కూడా మనకి దుప్పట్టా ఈ రకంగా అనమాట. అంటే ఏంటంటే మధ్యలో అంతా కాంట్రాస్ట్ కలరు, దుపట్టా బార్డర్ అంతా కూడా మనకి డ్రెస్ కలర్. ఇప్పుడు వీటికి కూడా మనకి సేమ్ అంతే ఉంటుందండి మనకి, ఎందుకంటే పింక్ కలర్ థ్రెడ్ యూస్ చేస్తారు అన్నిటికీ. పింక్ కలర్ దుపట్టా మనకి షోల్డర్ మీద పడుతూ ఉంటుంది. దుపట్టా బార్డర్ వచ్చేసరికి మనకి డ్రెస్ కలర్స్ వస్తాయి అనమాట. సో గమనించండి, త్రీ కలర్స్ ఉన్నాయి. సెల్ఫ్ బాటమ్ అయితే వచ్చింది, లైనింగ్ అవైలబిలిటీలో ఉంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ అనమాట. చాలా క్లియర్గా బాటమ్ దుపట్టా గురించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాము. అండ్ సెవెన్ ఫిఫ్టీ విత్ మీకు వచ్చేసరికి all over India free shipping ఉంది. జస్ట్ మీకు వచ్చేసరికి ఏంటంటే ఈ ఒక్క రోజు ఆర్డర్ ప్లేస్ చేసుకుని ఇదే కలెక్షన్ రేపు చూసి ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మాత్రం మీకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదండి. జస్ట్ ఈ ఒక్కరోజు ఆర్డర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుని వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. మంచి గ్రీన్ అండి, లైట్ పెసర గ్రీన్ అనమాట. ఇది దుపట్టా చూసారంటే మీరు మిడిల్ అంతా రెడ్ వచ్చింది, ఎందుకంటే మనకి డ్రెస్ మీద ఎక్కువ red red colour thread use చేశారు. దుపట్టా బోర్డర్ వచ్చేసరికి మళ్ళీ సెల్ఫ్ కలర్ వచ్చింది. బాటమ్ కంప్లీట్గా మనకి సెల్ఫ్ వచ్చిందండి. అండ్ ఇందులో లైట్ బ్రింజాల్ వైలెట్, అలానే మనకి ఆఫ్ వైట్, అలానే మనకి వచ్చేసరికి yellow colour, super super colour చార్ట్స్తో M L XL సైజెస్తో and free షిప్పింగ్తో new stock and మనకి మంచి ప్రైస్తో మంచి వీడియో అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ మీకైతే ఫ్రీ షిప్పింగ్ ఫెసిలిటీ ఉంటుంది, గమనించండి. అందరైతే యూస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి మంచి డార్క్ కలరు, చాక్లెట్ అండ్ ద్రాక్ష కలర్ కాంబినేషన్ అనమాట. బార్డర్ థ్రెడ్ వర్క్, మిడిల్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. సైడ్ వచ్చేసరికి కట్స్ అనమాట. విత్ మనకు లోపల లైనింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. విత్ మనకి అంతా కూడా ఫ్రంట్ వరకు నేనైతే చూపిస్తాను మీకు వర్క్ అనేది. నెక్ చూడండి ఎంత బాగా డిఫరెంట్గా ఇచ్చేసారు. అలానే మనకి వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇప్పుడు బాటమ్ చూద్దాం, దుపట్టా చూపిస్తాను. ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్. బాటమ్ కూడా మనకి వచ్చేసరికి ఎడ్జ్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చి dupatta white colour and dress కలర్తో టై అండ్ డై దుపట్టా వచ్చింది. జెరీ లైన్స్ అనేది కంటిన్యూ అవుతున్నాయి అనమాట. So beautiful. And onion pink colour, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ సిమెంట్ షేడ్ అండి. మీడియము, లార్జ్, ఎక్సెల్, ఎక్సెల్ వరకు, ఎక్సెల్ వరకేనండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి వీడియో చూసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అది గమనించండి. అండ్ నెక్స్ట్ పీచ్ కలర్ మీద red combination, border pattern work చూడండి. టూ సీక్వెన్స్ లైన్స్ పైన కింద నుంచి మధ్యలో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. లోపల లైనింగ్ అన్నిటికీ కామన్ అండి. విత్ మనకి వచ్చేసరికి డ్రెస్ మనకి మిడిల్లో చిన్న చిన్న బుట్ట బుట్టీలు ఇచ్చారు. అండ్ మనకి నెక్ అంతా కూడా డిజైన్ వచ్చింది. సెల్ఫ్ కలర్లో బాటమ్ వచ్చింది. బాటమ్ కూడా మీకు లైనింగ్ ఉంటుంది. అలానే మనకి దుపట్టా వచ్చింది. మిడిల్ పార్ట్లో రెడ్ తీసుకున్నారు, బార్డర్ పార్ట్లో డ్రెస్ కలర్ తీసుకున్నారు అనమాట. జెరీ లైన్స్, డోరియా లైన్స్ అయితే ఉన్నాయి. లెమన్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మంచి మనకి వైట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. సో మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో ఉంటుంది, Santosh readymades, Guntur, Vaishnavi wholesale cloth market అండి. నెక్స్ట్ వైట్ ఓపెన్ చేశాను. వైట్ మీద వర్క్ చూసుకోండి ఎంత బాగా వచ్చేసిందో. హ్యాండ్స్ కూడా పక్కా అనమాట. వెరీ వెరీ ఇప్పుడు బాగా ట్రెండీ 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 డిజైన్ అండి. ఇవన్నీ కూడా బార్డర్ ప్యాటర్న్ వెరీ నైస్ కదా అసలు, చాలా చాలా బాగుంది. లోపల లైనింగ్ సో ఈ డిజైన్కి అర్జెంటుగా బాటమ్ ఎలా వచ్చింది, దుప్పట్టా ఎలా వచ్చింది ఒక లుక్ వేయాలనిపిస్తుందా నాకు కూడా అండి. వైట్ షేడ్ చేసేటప్పుడు, ఎల్లో షేడ్ చేసేటప్పుడు ఫుల్ యాంగ్జైటీ ఉంటుందన్నమాట. ఒక్కోసారి నేను కూడా టెంప్టెడ్ అవుతూ ఉంటాను. అండ్ మనకి మిడిల్లో రెడ్ వచ్చింది, బార్డర్ ప్యాటర్న్ దుపట్టాకి మనకి డ్రెస్ కలర్ వచ్చింది. అలానే బాటమ్ ఏమో సెల్ఫ్ వచ్చిందండి. సో పిస్తా గ్రీన్కి రెడ్ అదిరిపోయింది, పీచ్ కలర్కి రెడ్ కలర్ అదిరిపోయింది బో అంటే షోల్డర్ పార్ట్ దగ్గర. అలానే మనకి డార్క్ మనకి వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. Super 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 colour chart అండి. వీడియో మాత్రం ఈ రోజు మాత్రం నిజంగా ఎక్స్పెక్టేషన్స్ అండి. లైక్స్ మీద మాత్రం తప్పకుండా యాడ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్లే వీడియో ముందుకెళ్తుంది. ఇంత- ఎక్కువ మంది లైక్ చేశారంటే మీనింగ్ చాలా నచ్చిందనే కదా. నచ్చిన ఏదైనా కూడా ముందుకెళ్తుంది కదా. సో తప్పకుండా లైక్స్ యాడ్ చేయండి. Next M, L, X L, seven fifty rupees free షిప్పింగ్లో మరొక బ్యూటిఫుల్ ఎల్లోతో అండ్ ఈ ఈ డిజైన్తో మీకు వీడియో కూడా క్లోజ్ అవుతుందండి. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్, బోర్డర్ పార్ట్ అద్దరిపోయింది. డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ లోపల లైనింగ్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. దుప్పట్టా చూసారు కదా, మనకి అసలు ఎంత బాగుందో. బాటమ్ ఏమో సెల్ఫ్ అండి. సో బ్యూటిఫుల్ అసలు. ఈ కాంబినేషన్ వేసుకుంటే ఎంతమందిలో ఉన్న హైలైటెడ్ కనిపిస్తాము. నెక్స్ట్ గ్రీన్ కలర్, మంచి లైట్ లైట్ మనకి వచ్చేసరికి పిస్తా షేడ్ అనమాట. అలానే పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఐస్ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. సూపర్ ఉందండి. ఫైనల్లీ మస్తు డిజైన్ అనమాట. సంతోష్ రెడీమేడ్స్. తప్పకుండా లైక్స్ అండ్ కామెంట్స్ అయితే పెట్టండి.